డిఫికల్టీస్ ఛాలెంజస్ అండ్ అబ్స్టల్స్ మిత్రులరా నేరుగా విషయానికి వస్తాను ఈ కెస్ట్ రాకి పాట్ అంటే హార్డ్ పాట్ కఠినమైన దారులు అనేటువంటిది మెయిన్ పాయింట్గా మెయిన్ ఇష్యూగా చెప్పడం జరిగింది ఈ మెయిన్ ఇష్యూని ఎందుకు రాకి పాట్ అనే దాంతో సింబలైజ్ చేశాడు అంటే రాకి పాత్ అంటే ఏంటో నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను అదేవిధంగా రాకీ పాత్ని దేనికి సింబలైజ్ చేసేయడం కవి అనేది కూడా చెప్పాను చెప్పడం జరిగింది రాకీ పాత్ మీన్స్ ఛాలెంజెస్ ఆబ్స్టెక్స్ అండ్ డిఫికల్టీస్ సవాళ్ళు అడ్డంకులు కష్టాలు వీటిని తట్టుకొని నిలబడి నిలబడగలిగే వాళ్ళు చాలా కొద్ది మంది ఉన్నారు దక్షుడు అంటే మంది అని అర్థం గైస్ నౌ ఫ్రమ్ హియర్ వి ఆర్ సీయింగ్ నల్లగొండ నరసింహస్వామి టెంపుల్ త్రీ కిలోమీటర్స్ అవే ఫ్రమ్ హియర్ द फ्यू पोए बर्थं कवानजुस्ते फ्र इट नाट ओनली फर् स्टूडेंट बट फर आल कैंड आफ व्यूअर्स कैन अंडर्स्टा द फ्यू थ्रू दीज विजुल ओके The Few A by a Cast The Few The busy roads are crowded And the level roads are crammed The pleasant little rivers With drifting folks are crammed But off yonder the road is rocky Where you get a better view You'll find the links are thinning and the dwellers are few, where the going smooth and pleasant you will always find the trend for the many more is the pity seem to late to drift to land but the steps that call for courage and the task that is hard to do in the end result in glory for the never wearing few Edgar Albert cast the pen the few is an inspirational pen it has 16 lines meter and if you are a student you can divide it into two parts first and second part And first part has weight lines and the second part has weight uh, lines also. So this is the poem that was accompanied uh, by Edgar Baratogaster. Yes, Good guys, now I will explain you all this poem with uh, possible actions. hello everyone it is very happy to meet you all on my youtube channel once again and guys before going to start our video about the poem the few i must clarify to all of you one thing that is um, the explanation of the poem the few is not only for students but also the common mass and uh, common audience also and Really, I didn't know when I select the poem, the few, to make a video on it. If it is a seventh class poem, anyway, luckily I choose the best poem. So, I request you all the seventh class students, dear students, it is not only for you. If you want a complete explanation and answers to all questions and answers to all composition work, you can't get answers Run my video. It is very clear, but I explained everything, every stage of the poem clearly to all kinds of viewers. The students, in Spain, the few, the poet Edward Elbert Task contrasts the few people who choose rocky paths and the many majority people who choose uh, easy paths in the journey of their lives. కవి అల్బర్ట్ టెస్ట్ గారు ఈ పద్యంలో అతి తక్కువ మంది ఎవరైతే కష్టాలతో కూడినటువంటి దారిని ఎన్నుకుంటున్నారో వాళ్ళని మరియు అతి ఎక్కువ మెజారిటీ మంది ఎక్కువగా ఎవరైతే సులువైన మార్గాలను ఎన్నుకుంటున్నారో వాళ్ళని వాళ్ళ మధ్య పోకడల్లో ఉన్న వ్యత్యాసాన్ని మనకి కడుతూ ఉన్నారు ఈ పొయ్యం ద్వారా ఇక విద్యార్థుల విషయానికి వస్తే వైఆర్ ఫ్యూ పీపుల్ రాకి రాత్ అన్నదనం బికాజ్ రాకీ పాస్ ఆర్ నాట్ ఈజీ టు ఫాలో రాళ్ళమయమైన దారుల మీద నడవటం అంత సులువు కాదు కాబట్టి అనేది ఆన్సర్ వస్తుంది ఈజీ యాక్షన్స్ అండ్ హ్యాప్స్ కష్టం హార్డ్ అనేటువంటిది మనం ఎప్పుడు కూడా అటువైపు చూడాలంటేనే ఈరోజు ప్రజలు అంటే కామన్ మాస్ పీట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కష్టపడేదానికి ఏమాత్రం ఇష్టపడతా విద్య దీన్ని మీకు మరింత అర్థమైన విధానంగా చెప్పేదానికి ప్రయత్నం చేస్తాను నవ్ ఐ టర్న్అట్ ద టైమ్ వాట్ టాకింగ్ యూర్ లిజ్నర్స్ నవ్ ఐ రిక్వెస్ట్ యూ ఎవ్రీ వన్ ఆఫ్ యూ షుడ్ ఫీల్ టచ్ కంటెంట్ ఈస్ ఇంటెండెడ్ ఇంటెండెడ్ ఫార్ యూ పర్సనలీ మీరు ఇది మాకు మా కొరకు చెప్తున్నారు అని ఫీల్ అయినప్పుడు నేను చెప్పేది మీకు అర్థమవుతుంది సో ఫీల్ ద కంటెంట్ ద దీ రోడ్స్ ఆర్ క్రౌడెడ్ అండ్ ద లెవెల్ రూడ్స్ ఆర్ డ్యామ్ ద లెవెల్ రూడ్స్ ఆర్ డ్యామ్ లెవెల్ అంటే స్లోపోట్ ఫ్లాట్గా ఉండే రోడ్స్ ఎప్పుడు కూడా ఎక్కువ మందిని అట్రాక్ట్ చేస్తా అనమాట మెనీ పీపుల్ అట్రాక్టెడ్ బై ద లెవెల్ రోడ్స్ డ్రింకింగ్ స్మోకింగ్ వాకింగ్ మూవీస్ ఇన్ థియేటర్స్ సో మెనీ టైమ్స్ ఆఫ్ వర్క్స్ దీస్ ఆర్ కాల్డ్ లెవెల్ రోడ్స్ ఐ థింక్ లెవెల్ మనకి ఇద్దరు బండి ఎక్కువ ఎలాగా పైకి వెళ్తూ ఉంటుంది ఇద్దరు ఇంట్రెస్ట్ పెడుతున్నాయి బిల్స్ అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది ప్రత్యక్షంగా ఇద్దరు బండిని మీరు చూస్తే కనుక అదేవిధంగా లెవెల్ రోడ్స్లో డౌన్ అవి ఎంత ఈజీగా వెళ్తాయో మనం చూస్తూ ఉంటాం అలాగే ఈ కామన్ ఫోకో మ్యాథ్ స్పీక్లో ఎవరైతే ఉన్నారో ఈ లెవెల్ రోడ్స్కి ఎక్కువగా అట్రాక్ట్ కావడం వల్ల విపరీతమైన మనం జామ్ అయిపోతూ ఉంటాయి ఇక్కడ జామ్ అనే వాడిని మనం అండర్స్టాండ్ చేసుకోవాలి జామ్ అంటే ఏంటి కలగా పులవాణిపోవడం అంటే అలాంటి లో మనం వెళితే ఎంత ఈజీగా మరీ ఈజీగా వెళితే అక్కడ డిసిప్లిన్ కూడా ఉండదు అలాంటి కామన్ మాస్ పీపుల్ అక్కడ ఉంటారు అనేటువంటిది ఈ జాబ్ అనే వర్డ్కి మీనింగ్ క్రామ్ క్రామ్ మీన్స్ కంప్లీట్లీ ఫుల్ ఇక్కడ డెలింగ్ గురించి చెప్పే మన పీపుల్ అండ్స్ విత్ డ్రింగ్ ఫోక్స్ ఫోక్స్ అంటే కామన్ మాస్ పీపుల్ ఫ్యామిలీస్ డ్రిఫింగ్ అంటే మెయిన్గా స్లోలీ సో క్రామ్ మీన్స్ కంప్లీట్లీ ఫుల్ ఆహ్లాదకరమైన నదీ జలపాతాల దగ్గర ప్రజలు గుంపులు గుంపులుగా తేలియాడుతున్నట్లుగా ఉంటారు అనేటువంటిది ఈ లైన్స్ యొక్క మీనింగ్ అన్నమాట లుక్ ఫ్రెండ్స్ ద ఫ్లూజ్ అండ్ లిటిల్ రివర్స్ అంటే ఇది నదీ జలాలు నదుల దగ్గర రద్దీగా ఉండే జనం గురించి రష్గా ఉండేటువంటి పీపుల్ ఎవరైతే ఉంటారో రివర్స్ నియర్ ద రివర్స్ అక్కడ ఆ సిచ్యువేషన్ గురించి కవి చెబుతున్నాడు విత్ డ్రిఫ్టింగ్ ఫోక్స్ చూడండి మరీ రద్దీగా ఉండే ప్రదేశాలకు మనం వెళితే సంతోషం ఆహ్లాదం ప్లీజ్ ఏంటంటే సంతోషం కోసం మనం అక్కడ ఘన వెళ్ళినట్లయితే మనం ఆ నదుల్లో కొట్టుకుని పోవడం కూడా జరుగుతుంది డ్రిఫ్టింగ్ ఫోక్స్ అంటే జనము వాళ్ళు డ్రిఫ్టింగ్ అంటే పేరు ఉంటారు అని చెబుతున్నాడు కాదు పేరు ఉండడం కాదు మరీ ఈజీగా సుకాల కోసం మనం పరిగితే అలాంటి నదులు కొట్టుకుని పోవడం కూడా తెరగవచ్చినటువంటి ఒక వార్నింగ్ అయితే మనకి కవి ఇస్తున్నాడండి నౌ ద సెకండ్ స్టెండ్ వేర్ ఎ బటర్ ల్ట్ అండ్ అండ్ మై గర్ల్ ఫ్రెండ్ నెవర్ ఫాలోస్ మీ ఆన్ దిస్ రాకీ పాత్ రోకీ రోకీ వేస్ రాళ్ళు రపలతో కూడినటువంటి కొండ ప్రాంతాలలో బెటర్ వ్యూస్ ఉంటాయని అయితే అక్కడికి వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ సంఖ్యలోనే ఉన్నారని కవి చెప్తున్నారు చూసారు కదా ఫ్రెండ్స్ మనం కష్టపడి పనిచేస్తే ఎలాంటి బెటర్ వ్యూస్ ని రీచ్ అవుతామో మీరు ఇప్పుడు కలర్ చూశారు నో ఐ విల్ ఎక్స్ప్లెయిన్ యూ నైన్ కి But of yonder, where it is roughly, where so you get a better view. This means yonder is what? There is a noun and also an adverb. Noun means far uh, distance. at some distance in the direction indicated. So ఒక దూరంగా ఎత్తుగా ఉన్న ప్రదేశం అంటే ఎండర్ అని చెప్పుకోవచ్చు అదేవిధంగా అడ్వర్బ్ అడ్వర్బ్ అంటే క్రియా విశేషణం మనకు తెలుసు సో అడ్వర్బ్ మీన్స్ యాండర్ ఓవర్ దర్ ఇండికేషన్ మార్క్ ఆఫ్ ఓవర్ దేర్ అంటే దాన్ని మీడియా వెళ్ళండి అని చెప్పేటువంటి ఒక ఇండికేషన్ మార్క్ అన్నమాట డిఫికల్ట్ అండ్ ఛాలెంజింగ్ ట్రావెల్స్ బై ఓన్లీ ఈజీగా ఉండే వాటిని మనం ఎప్పుడు ఎంచుకుంటాం కష్టమైన వాటిని వదిలేస్తున్నాం నెక్స్ట్ వన్ క్వశ్చన్ ఈస్ వాట్ ఈస్ ద రాంబ్లైజెస్ అనేటువంటిది సవాళ్ళకి మరియు అడ్డంకులకి మరియు కష్టాలకి సింబల్గా ఈ పద్యంలో కవి లకి పాత్ని సింబలైజ్ చేయడం జరిగింది గుడ్ ఫ్రెండ్స్ ఈ భూమి మీద అతి కష్టమైనటువంటి పనులు డిఫికల్ట్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో డిఫికల్ట్ అండ్ టైరింగ్ వర్క్స్ ఈ షఫోర్డ్ వర్క్ అనేటువంటిది అనేది నేను ఖచ్చితంగా చెప్పగలను గొర్రెలని కాయడం మేకల్ని కాయడం అంటే వైట్ దుబాయ్ అక్కడ ఒంటలను కాస్తూ ఉంటారు ఎడరుల్లో అది కూడా కష్టమే కానీ మన గ్రామాల్లో ఇక్కడ కనిపించేటువంటి అతి కష్టమైన శారీరక కష్టమైనటువంటి పనుల్లో షఫర్డ్ వర్క్ అనేటువంటిది చాలా కష్టం అండి సరే ఇప్పుడు వీళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఎందుకు అంటే వీళ్ళకొక యాండర్ ఒక యాండర్ కనిపిస్తూ ఉంటుంది మనం ఇలా కష్టపడుతూ అలా వెళితే కొంచెం బెటర్గా మన లైఫ్ కొంచెం బెటర్ వ్యూ వస్తుంది అనేటువంటి ఒక యాండర్ వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళ కష్టపడుతున్నారు సో మనకి బెటర్ వ్యూ రావాలంటే యాండర్ని మనం ఫాలో కావాలి యాండర్కి ఖచ్చితంగా హార్డ్ వర్క్ ఉంటుంది సో ఏ ఉన్నప్పటికీ ఉన్నప్పటికి కూడా హార్డ్ వర్క్ చేసి మనం ఈ కష్టపడేదానికి సిద్ధపడటం లేదనమాట ద ప పర్ట్ సజెస్ట్ ద ట్రూ వర్క్ స్లైస్ ఇన్ డిటర్మినేషన్ జర్నీస్ టు గ్లోరీ రాదర్ దాన్ ఇన్ ద కంఫర్టబుల్ పాకన్ బై ద మెజారిటీ సో టల్ట్ అండ్ టైరింగ్ జర్నీ సో టందని ప్రోట్ సజెస్ట్ చేస్తున్నాడు క్లోరీ లేదా ఇన్ అంఫర్టబుల్ పాజార్టీ సో దట్ ఈస్ దీమ్స్ ఫైవ్ ఎయిట్ లైన్స్ ఆఫ్ దూ వాట్ డ్ ద పైప్ మీన్ ద బెటర్ వ్యూ వాట్ డైజ్ ద పైప్ మీన్ ద బెటర్ వ్యూ ఇక్కడ మనకి సెకండ్ స్టేజ్లో బెటర్ వ్యూ అనేటువంటి ఒక ఫ్రేజ్ వాడడం జరిగింది పాయింట్ సో దీని మీనింగ్ ఏంటి అనేది క్వశ్చన్ దాని మీనింగ్ ఏంటంటే ద వ్యూ వన్ గెట్స్ ఇస్ సివర్స్ ఇన్ ద రాకీ పాత్ కష్టపడే తప్పుడు కష్టాల మార్గాన్ని పయనిస్తున్నప్పుడు మనం ఏదైతే చూస్తామో అదే బెటర్ వ్యూ అనమాట అంటే మనం పైకి వెళుతూ ఉన్నప్పుడు కష్టపడుతూ మనకి కనిపించేటువంటి ఒక డెవలప్మెంటు ఒక బెటర్నెస్ అనమాట సో అది ఆన్సర్ వస్తుంది ఎక్కడైతే కష్టం ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఫలితం కూడా ఉంటుంది వై డ్ మోస్ట్ పీపుల్ చూస్ ఈజీ పాత్స్ ఇన్ ద జర్నీస్ ఆఫ్ దైవ్స్ అనే ప్రశ్నకి ఇప్పుడు నేను చెప్పినటువంటి వివరణ సరిపోతుంది ఈ వివరణలో ఈ కష్టాలు చూస్తే మనకి ఎందుకు ఈజీ పాత్ చూజ్ చేసుకుంటారో అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్ వై ఐ అగే దిస్ ఆల్ ఎక్స్ప్లెనేషన్ హియర్ వై మోస్ట్ పీపుల్ చూస్ ద ఈజీ పాత్స్ ఇన్ ద జర్నీస్ ఆఫ్ దేర్ లైవ్స్ అంటే ప్రశ్నకి సమాధానం ఈ విశ్లేషణలో మీకు ఖచ్చితంగా దొరుకుతుందని ఇదంతా చెప్పడం Now the person of the few. Where is it? You will always find the throng. For the many more is the pity seem to like to drift along. Where is the pity? Where is the pity means uh, it is very sad. And um, throng. Throng means a crowd of people. గోయింగ్స్ మీన్స్ కమింగ్ అండ్ గోయింగ్ రాకపోకలు అంటూ ఉంటాం కదా ఈ రావడం పోవడాన్ని గోయింగ్స్ అంటాం అనమాట సో ఎక్కడైతే స్మూత్ అండ్ లిజెంట్ ఆనందంగా సుఖంగా ఉంటుందో అక్కడ ప్రజలు రాకపోకలు ఎక్కువగా ఉంటారు అనేటువంటిది ఇక్కడ మీనింగ్ డోంట్ లెస్ యువర్ గోయింగ్స్ అంటే మీ పిల్లల రాకపోకల్ని ఎప్పుడూ కోల్పోకూడదు జీవితంలో అంటున్నారు ఎగ్జాంపుల్ సెంటెన్స్గా వేర్ ద గ్లోయింగ్స్ గ్లోయింగ్స్ అంటే వెళ్ళేవాళ్ళు వాళ్ళు సో ఈ వెళ్ళేవాళ్ళు ఆనందంగా స్మూతీగా వెళ్తూ ఉన్నారు అంటే అక్కడ ఏదో సులువైన పద్ధతి ఉన్నది అని చెప్పడమే ఇక్కడ చెప్తూ ఉన్నాడు అనమాట నెక్స్ట్ ఫార్ ద మినీ మోడ్స్ లైట్ డ్రిఫ్ట్ అవు ఇక్కడ చాలా మంది విషయంలో మనం సానుభూతి చూపించాల్సిన విషయం ఏంటంటే

మీన్స్ టి కాల్ ఫార్ కరేజ్ సాహసము ధైర్యంతో కూడిన ముందడుగులు ఎవరు వేస్తారో అండ్ దాస్ దట్స్ హా టు డూ ఎక్కడైతే కఠిన సభతో కూడిన లక్ష్యం ఉంటుందో ఇంకా ఎన్ రివైన్ గ్లూరీ చివరికి అలాంటి వాళ్ళకి మంచి ఫలితం ఉంటుంది ఫార్ ద నెవర్ వ్యవరింగ్ ఫ్యూ అలా ఒక గతి నిర్ణయం తీసుకున్న వారికి మాత్రమే అతి కొద్ది మంది వారికి మాత్రమే వేరే ఫ్యూ గైస్ మన దీనంతా ఏమన్నా మన నేరుడు వేల వ్యాపారం ముగిసింది నేనైతే ఇంటికి బయలుదేరాను ఇంటి దగ్గర పెట్టాను అనమాట ఓకే ఫ్రాండ్స్ ఈ పోయం ఇంతతో క్లోజ్ చేద్దాం మళ్ళీ మరో పొయ్యంతో మళ్ళీ కలుసుకున్నాం అంటిల్ దెన్ సి యూ బాయ్